చలాన్ల చలాన్ల చెల్లింపు గడువు పొడిగింపు. పెండింగ్లో ఉన్న ట్రాఫిక్ చలాన్ల రాయితీ చెల్లింపు గడువును రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఒకటి వరకు ఈ నెల ముప్పై ఒకటి వరకు గడువు పెంచుతున్నట్టు బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. వచ్చిన పైసలు సరిపోక మళ్ళీ ఈ యొక్క ఈ పైసల మీద పడ్డట్టున్నారు. రెండు వందల యాభై ఏడు పంచాయతీల స్కూల్ లేదు. రాష్ట్రంలో స్కూల్ లేని గ్రామ పంచాయతీ రెండు వందల యాభై ఏడు ఉన్నట్టు విద్యా విద్యాశాఖ అధికారులు గుర్తించారు. వీటిలో నూట ఇరవై రెండు జీపీల్లో బడులు అవసరమని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రతిమ. అంటే ఇక్కడ రెండు వందల యాభై ఏడు పంచాయతీల స్కూల్ లేదు అంటే అక్కడ అంతకుముందు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా వీళ్ళ మీద లేదు. దీని ఇక్కడ విద్యాశాఖకు సంబంధించినటువంటి అధికారులు గుర్తించారంట. లైన్ మ్యాన్ ఉద్యోగాల్లో బోనం బోనంఫైడ్ స్కామ్, ఫేక్ సర్టిఫికేట్లతో కొందరు లైన్ మ్యాన్ ఉద్యోగాలు పొందినట్లు ఆరోపణలు వస్తున్నాయి. నాన్ లోకల్ క్యాండిడేట్లు హైదరాబాద్లో నకిలీ బోనంఫైడ్ స్టడీ కండక్ట్ తీసుకొని ఉద్యోగాలు పొందినట్టు తెలుస్తూ ఉంది. మేడిగడ్డ బ్యారేజ్, ఇక వీళ్ళతోటి ఏం కాదు, ఎంతసేపు నా మేడిగడ్డ కాళేశ్వరం, మేడిగడ్డ కాళేశ్వరం. ప్రజలారా కాంగ్రెస్ పార్టీ కాలయాపన చేస్తూ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ నెలాఖరు వరకు రైతు బంధు వేస్తాం. ఇప్పటికే ముప్పై ముప్పై లక్షల మందికి డబ్బులు పడ్డాయి. మంత్రి తుమ్మల బీఆర్ఎస్ తప్పులు బయట పెడతాయని ఫైళ్ళను మాయం చేసే కుట్ర. నాయనా సార్ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పటికే ముప్పై లక్షల మందికి డబ్బులు పడ్డాయి అన్నారు. మరి గత కేసీఆర్ సర్కార్లో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ లబ్ధిదారులందరికీ రైతు బంధు పడ్డటువంటి ఆవశ్యకత కనిపించా ఉంది. మరి మీకెందుకని మీకెందుకని ఇప్పుడు పడట్లేదు? ఇప్పుడు సగం సగం విడతల వారిగా ఎందుకు వేస్తూ ఉన్నారు? ముప్పై లక్షల మందికి పడ్డాయని చెప్తా ఉన్నాడు ఆయన.